తెలంగాణలో రానున్న సాధారణ ఎన్నికల లక్ష్యంగా శామీర్పేట్లో బీజేపీ కీలక సమావేశం నిర్వహించింది. బీజేపీ నేత BL Santosh party full time కార్యకర్తలతో సమావేశమయ్యారు. రాష్ట్రంలోని 119 నియోజకవర్గాలకు కన్వీనర్లు, పాలక్, విస్తార ప్రభారీలను నియమించారు. రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యల గురించి పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎప్పటికప్పుడు పరిస్థితిని కమిటీ సభ్యులు హైకమాండ్కు అందించాలని సూచించారు. పాలకులు నెలలో 3 రోజులు ఖచ్చితంగా నియోజకవర్గంలోనే ఉండాలని సూచించారు. రైట్, మొత్తంగా తెలంగాణలో రానున్న సాధారణ ఎన్నికలే లక్ష్యంగా బీజేపీ కీలక సమావేశం నిర్వహించింది. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. Sridhar.
Yeah, thank you Balaram. తెలంగాణలో 2023లో ప్రభుత్వం ఏర్పాటే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతుందని చెప్పాలి. ఇప్పటికే అటు అసెంబ్లీలో ఇన్ఛార్జీలు నియమించినటువంటి బీజేపీ తాజాగా అసెంబ్లీ నియోజకవర్గాలకు పాలకులను నియమించింది. ఈ పాలకులు కూడా అసెంబ్లీలో అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉండి ప్రతి నెలలో దాదాపుగా 3 రోజులు అక్కడే కేటాయించాలి తప్పనిసరిగా. పాలకులు అటు కార్యకర్తల బాగోగులు కానివ్వండి, ఆర్థిక వనరులు కానివ్వండి, వీటన్నిటి ద్వారా కూడా కార్యక్రమాలు నిర్వహించడం కూడా పాలకుల బాధ్యత. ఇప్పటికే దీనిపైన కూడా పూర్తి స్థాయిలో అటు బీజేపీ అధిష్టానం కూడా ఎవరైతే పాలకులుగా నియమితులయ్యారో వారందరికీ కూడా సూచనలు అయితే సూచించినటువంటి వైనం అయితే కనిపిస్తుంది. కొన్ని నియోజకవర్గాలకు తీసుకుంటే అటు డీకే అరుణకు హైదరాబాద్ లో ఉన్నటువంటి కుబ్దులాపూర్ కానివ్వండి, ఎమ్మెల్యే రఘునందన్ రావుకు ఎల్లారెడ్డి, రామగుండంకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అలాగే కల్వకుర్తికి అటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, వరంగల్ తూర్పుకు ఈ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ కేటాయించారు. ములుగుకి సంబంధించి సోయం బాపురావు ఎంపీని కూడా కేటాయించారు. మేడ్చల్కి వచ్చేసరికి రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్, శేర్లింగంపల్లికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు అటు పరిగికి కూడా విజయశాంతిని కూడా పాలక్గా నియమించింది. వీరందరూ కూడా ఇప్పటికే ఒకవైపు బీజేపీ ఒకవైపు పార్లమెంట్ ప్రవాస యోజన జరుగుతుంది, మరోవైపు అసెంబ్లీ ఇన్ఛార్జీలతో పాటు వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయి సమన్వయ కార్యకర్త అక్కడ ఉండడంతో పాటు తాజాగా పాలకులను కూడా నియమించింది. ఈ పాలకులతో కూడా బీజేపీ మరింత అటు కార్యకర్తలకు కానివ్వండి, ప్రజలు కానీ చేరువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఇప్పటికే నిన్న చేరికల కమిటీ విషయంలో కూడా చూసాం. ఇతర పార్టీలకు చెందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో అటు ప్రజాదరణ కలిగిన నేతలను కూడా ఖచ్చితంగా చేర్చుకోవాలి. వాళ్ళకి సంబంధించిన హామీలకు సంబంధించి ఎవరైనా చేరి బీజేపీలో చేరేందుకు సుముఖంగా ఉంటేనే వెంటనే వాళ్ళని ఢిల్లీకి పట్టుకురావాలని ఇటువంటివి కూడా నిన్న విస్తారక సమావేశం నిన్న నుంచి అటు షామీర్పేటలో జరుగుతున్నటువంటి ఓ ప్రైవేట్ రీసార్ట్ సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి అటు జాతీయ నాయకత్వం వచ్చి అధిష్టానం ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఖచ్చితంగా కూడా వీటన్నిటిని చూస్తే బీజేపీ జాతీయ నాయకత్వం మాత్రం తెలంగాణపై ఎంత ఫోకస్ పెట్టిందో అర్థం చేసుకోవచ్చు బలరాం. మొత్తం మీద అటు నాయకుల చేరికతో పాటు ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, బీజేపీకి సంబంధించిన నేతల్ని కానివ్వండి కాపాడుకోవడమే పాలకుల లక్ష్యంగా కూడా కనిపిస్తుంది Balaram.
Right, thank you Sridhar.